హాయ్ ఫ్రెండ్స్, Telugu Vantakalu స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన వీడియో వచ్చి మొలకెత్తిన pesaluతో చాట్ తయారు చేసుకుందామండి. ఇది హెల్తీ బ్రేక్ఫాస్ట్ కానీ హెల్తీ స్నాక్స్ రెసిపీ కింద కూడా వాడుకోవచ్చండి. weight loss అవ్వాలనుకున్న వాళ్ళు మార్నింగే మనం టిఫిన్ బదులు ఇలా సలాడ్స్ తీసుకుంటారు కదండి, అలాంటప్పుడు ఇలా మొలకెత్తిన pesalu వెజిటేబుల్తో తీసుకుంటే చాలా మంచిదండి. మనకి హెల్తీ కూడా చాలా మంచిది. అయితే నేను మొలకెత్తిన pesalu ఒక కప్పు తీసుకున్నాను. అలాగే కీర దోసకాయలు ఒక చిన్న కప్పు తీసుకున్నానండి. క్యారెట్ తురుము ఒక కప్పు, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు అండి, నిమ్మరసం 2 స్పూన్లు, అలాగే వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి. అయితే ఇవన్నీ మిక్సింగ్ చేసుకుంటాక నేను ఒక మట్టి పాత్రను అయితే తీసుకున్నాను. ముందుగా మనం మొలకెత్తిన pesalu వేసుకున్నాం. తర్వాత కీరా కానీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి, క్యారెట్ తురుము, ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే మనం వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, నిమ్మరసం అవి కూడా అన్నీ వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలండి, మొత్తం మిక్స్ అయ్యే వరకును. చూడండి, ఈ మొలకెత్తిన pesaluతో మీరు కూడా ఎలా తయారు చేసుకొని ఎలా ఉందని నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి అయితే రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. చూడండి, ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి అన్నిటిని. చూసారు కదండి, బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం చక్కగా అందరం కూడా తినొచ్చండి. ఇవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చక్కగా అందరూ తినొచ్చు. షుగర్ అండ్ బీపీ పేషెంట్లు కానీ మొత్తం ఎవరైనా సరే weight loss అవ్వాలని కూడా చక్కగా అందరూ తినొచ్చండి. చూసారు కదండి. అలాగే లైట్గా కొంచెం తేనె కూడా వేసుకుంటే మనకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఆర్గానిక్ తేనండి. చూసారు కదా, ఇవన్నీ మిక్స్ చేసుకొని మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అందరూ ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల అయితే వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఎక్కువగా మనం మట్టి పాత్రలతో ఏ రెసిపీస్ అయినా చేసుకుంటే హెల్త్కి మంచిది, చాలా టేస్టీగా ఉంటాయండి. నేను ఎక్కువగా చాలా మట్టి పాత్రల్లోనే వంటలు చేస్తానండి. నా దగ్గర చాలా మట్టి పాత్రలు కూడా ఉన్నాయి. ఇలా మన బౌల్లోకి తీసుకొని మనం ఎంతమంది కావాలో అంతమంది సర్వ్ చేసుకోవడమేనండి. చక్కగా పిల్లలకి ఇలా హెల్తీగా ఫుడ్ పెడితే చాలా మంచిగా ఉంటుందండి. చూసారు కదండి, మనకి మొలకల చాట్ అయితే రెడీ అయిపోయింది. నేను ఎలా చేశాను అన్నది చక్కగా కామెంట్ బాక్స్లో నాకు తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.